రెండో షోరూమ్ ప్రారంభోత్సవానికి ఇక్కడికి మా చేతుల మీదుగా, ఇటు meenakshi choudhary గారు నా చేతుల మీదుగా నేను ప్రారంభించడం అంటే కృతజ్ఞతలు చెప్పడం కంటే కూడా అదొక పారంపర్యం అయింది మాకు. అంటే మేము మా రిలేషన్షిప్ అటువంటిది. అంటే వాళ్ళు పిలవగానే నేను దేనికైనా రావడానికి నేను సిద్ధం, అలాగే వాళ్ళు దేనికైనా పిలవడానికి వాళ్ళు కూడా స్వతంత్రం ఉంది. సో అలా కలిపిడిగా ఒక కుటుంబ సభ్యుల్లా కలిసిపోయాం కాబట్టి వాళ్ళ ఆయనతో కాదు ఈ షోరూమ్ మాది కూడా అని నేను అనుకుంటున్నాను. కానీ ఇక్కడ నాదని తీసుకెళ్ళడానికి నాకేం లేదు, ఇప్పుడు తీసుకెళ్ళిపోతాను చీరలు. అంటే నా సినిమా డైలాగ్ ఉంది ఏంటంటే, నేను కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తానని. ఇక్కడేమో ఏ చీర విడేసుకున్నా చీరకి ఎంత వస్తుంది. ఇక్కడ మన meenakshi choudhary గారు చే కస్టమర్స్
అయినా రెండు వందలైనా వంద అయినా మీ చేతులతోనే ఓపెన్ చేస్తాను సార్, లేకపోతే షోరూమ్ కూడా ఓపెన్ చేయను, మీ ఇద్దరి చేతులతో సార్.
నా చేతులతో
నాది ఇంకా అవ్వలేదమ్మా. ఇంకొకటి ఏంటంటే ఈరోజు సహజంగా నిన్నటి నుంచి చాలా భయపడుతూ వచ్చాము. చాలా మంది నాకు ఫోన్ చేసి చెప్పారు అక్కడ వస్తుంది బాలయ్య బాబు గారు, మీరు నిజం అనుకోండి అబద్ధం అనుకోండి, ఆయనకి దైవ బలం ప్రజాబలం అందరు అండా ఉంది, ఆయన కన్ను చూపులతో వర్షమైనా సరే ఏదైనా సరే అది ఆపుద్దని అనుకోలేదు, కానీ ఆటంకం లేకుండా జరిగిద్దని అనుకున్నాం. నిజంగా ఎవరి అదృష్టమో ఏం పూజలో సార్ పూజ ఫలాలు మాకు వచ్చినాయి అనుకోవాలో, ఈరోజు చుక్క వర్షం లేకుండా ప్రస్తుతానికి అలా ఓపెన్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. నెక్స్ట్ ఇంకేం జరిగినా సరే నేను ఇక్కడి నుంచి సార్తో పాటు వెళ్ళిపోతాను, నాకు అంత ఆనందంగా ఉంది. సార్ ఓపెనింగ్ రావడం ఇలా జరగడం అనేది చాలా అదృష్టం. ఇంకొకటి ఏంటంటే మన వారాహి సిల్క్స్ ఇది సెకండ్ బ్రాంచ్ కూకట్పల్లిలో. ఈరోజు మార్నింగ్ సార్ అండ్ మేడం చేతుల మీదుగా ఇద్దరు చేతుల మీదుగా ఓపెన్ చేసాం. సో ఇక్కడ వచ్చేసి మనం అందరికీ అందుబాటు ధరలో ఒత్తి చెప్తున్నాను, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొంభై తొమ్మిది రూపాయలకి వరకు శారీస్ పెట్టాము. రీజనబుల్ వీవర్స్ ప్రైస్లో affordable and price guarantee, Varahi price promise అని ఒక కొత్త కాన్సెప్ట్ తెచ్చాం. ఎందుకంటే సహజంగా ఒక పెళ్లి కావాల్సిన అమ్మాయి చాలా చీరలు చూడాలనుకుంటుంది. అలాగే నాలుగు షాపులు తిరిగే పని లేకుండా మంచి చీరలు అందుబాటు ధరలలో మంచి సర్వీస్తో మంచి అంబియన్స్తో పవిత్రంగా పూజ చేసి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసి అర్చకులతో ప్రతి పవిత్రంగా ఆ పెళ్లి కూతురికి చీరను అందిస్తున్నాం. ఎక్కడా కూడా ఒత్తి చెప్తున్నాను, కూకట్పల్లి స్టోర్లో కమర్షియల్ కమర్షియల్గా వెళ్ళలేదండి.
గుర్తి కొట్టి కొట్టి చెప్తున్నాను. గుర్తు చెప్.
మన కస్టమర్స్ కోసం మీరు వచ్చి ప్రైస్ చెక్ చేసి కంపల్సరీ మీరే కాంప్లిమెంట్స్ ఇచ్చి వెళ్తారు. అంత రీజనబుల్ ప్రైజెస్తో కూకట్పల్లి మన మినీ ఆంధ్ర అని చెప్పి అందరూ ఎక్కడున్నా ఒక్కసారి బాలయ్య బాబు గారి షోరూమ్కి వచ్చి, ఇందాక సార్ మాదే అని చెప్పారు షోరూము, అందుకనే ఒక్కసారి వచ్చి షోరూమ్ విజిట్ చేసి మీ ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ ఇలాగా.